జూన్ 12, 2025 ఎయిర్ ట్రావెలింగ్ హిస్టరీలోనే ఇదో గుర్తుపెట్టుకోవాల్సిన రోజు. టేకాఫ్ అయిన 60 సెకండ్ల లోపే విమానం కూలిపోయింది. దాదాపు 242 మందితో ప్రయాణిస్తున్న ఈ విమానం నిమిషం లోపే కూలిపోయింది. అది కూడా ఒక రెసిడెన్షియల్ బిల్డింగ్ లో. Back to the point, June 12, 2025 Ahmedabad airport నుంచి, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయిన AI-17 Boeing విమానం 242 మంది ఇంక్లూడింగ్ క్రూ మెంబర్స్ తో కలిపి లండన్ కి ప్రయాణిస్తున్న వారు హఠాత్తుగా నిమిషం లోపే దాదాపు 30 సెకండ్లోనే ప్రమాదానికి గురైంది. విమానం నడుపుతున్న వారు అత్యంత అనుభవజ్ఞులు. ఇప్పటికి దాదాపు వేలల్లో ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్, అలాగే ఫస్ట్ ఆఫీసర్ గా దాదాపు 1100 కిలోమీటర్లు. ఈ ప్రమాదానికి కారణాలు పలు రకాలు. ఇప్పటి వరకు వస్తున్న వార్తల ప్రకారం టెక్నికల్ మిస్టేక్స్ అయి ఉండొచ్చు, human mistakes, man made mistakes అయి ఉండొచ్చు, యాక్ట్ ఆఫ్ గాడ్ అని చెప్తూ ఉంటారు. కారణాలు ఏవైనా సరే మనం గుర్తు పెట్టుకోవాల్సింది 240 మంది ప్రాణాలు. ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం దాదాపు 169 మంది ప్రాణాలు మనం ఆల్రెడీ కోల్పోయాం. భారతీయులు ఉన్నారు, బ్రిటిష్ పౌరులు ఉన్నారు, కెనడియన్ వ్యక్తి ఉన్నారు, అంతెందుకు క్రూ మెంబర్స్ విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు. మనలాంటి మీలాంటి మనుషులు. దీనికి అకౌంటబుల్ ఎవరు చెప్తారు? నీ తప్పు, నా తప్పు, ఎవరి తప్పు అని చెప్పేసి తప్పులు ఎంచిపెట్టుకోవడంలోనే మనం ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు గడిపేస్తున్నామా? 2025 అంతరిక్షానికి ప్రయాణాలు చేస్తూ అంతరిక్షంలో ఖగోళ శాస్త్రంలో విషయాలని వెతుకుతున్న మనము, టెక్నాలజీతో పరుగులు తీస్తున్న మనము ఒక చిన్న చిన్న తప్పుల వల్ల కొన్ని వందల ప్రాణాలను, నిన్నటి మొన్నటి దాకా మన చుట్టూ మనలో తిరుగుతున్న వారి ప్రాణాలను అశ్రద్ధ చేస్తున్నాం. ఇక్కడ చనిపోయింది కేవలం 170 మంది ప్రాణాలే కాదు, 170 కుటుంబాలు. ఈ ప్రమాదం కేవలం విమాన ప్రయాణికులకు మాత్రమే కాదు, భూమిపై ఉన్న ఒక మెడికల్ డాక్టర్స్ హాస్టల్లో పడింది. ఇంకా ఊహించుకోండి ఆ ప్రమాద శాతం ఎంత పెద్దదో. ఇటువంటి బోయింగ్ ఘటన, బోయింగ్ 787 మన ఇండియన్ ఏవియేషన్ హిస్టరీలోని అతి పెద్దదిగా ఇది నిలిచిపోతుంది. తప్పు ఎవరిది, తప్పులు ఎన్ని రకాలు అని మాట్లాడడానికి నాకున్న అనుభవం కానీ మీకున్న అనుభవం కానీ టు the mark కాదు. ఎందుకంటే ఆ నిమిషంలో ఆ సెకండ్లో ఏం జరిగింది అన్నది అక్కడున్న వారికి మాత్రమే తెలుసు. వందల్లో ప్రయాణికులు తమ తమ గమ్యస్థానానికి చేరుకోవాలనే ఆశలతో, ఎన్నో ఆశలతో కుటుంబ సభ్యుల కోసం ఎదురు చూసుకుంటూ బయలుదేరిన ఆ నిమిషం, టేకాఫ్ అయిన నిమిషం లోపే దాదాపు 697 అడుగుల లోపే ఈ విమానం కూలిపోవడం అనేది జరిగింది. చనిపోయిన వారందరికీ మన హృదయపూర్వకంగా శ్రద్ధాంజలి ప్రకటించుకుంటున్నాము. అదే సమయంలో వారి వారి కుటుంబాలకు ఆ దేవుడు, భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇదే క్రమంలో కొన్ని పాయింట్లు మనం చర్చించుకోవాలి మిత్రులారా. వందల్లో క్వాలిటీ చెక్స్, పదుల మందిలో క్రూ మెంబర్స్. ఒక విమానం నేలపై నుంచి గాల్లో ఎగరడానికి కానీ, అదే విమానం గాల్లో నుంచి నేలకి దిగడానికి కానీ ఒక పెద్ద ప్రాసెస్ నడుస్తుంది. ఇది it's not a paper flight, అది ఒక పెద్ద 787 బోయింగ్ విమానం. It's not small commercial flight. అందులో అత్యాధునిక టెక్నాలజీతో కూడిన అన్ని చెక్స్ నిర్వహించబడతాయి. ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యడానికి ముందు కొన్ని వందల్లో చెక్స్, కొన్ని లెవెల్స్లో దాని అప్రూవల్ ప్రాసెస్ అనేది నడుస్తుంది. ఇన్ని జరిగాక కూడా విమానం అన్నది ప్రమాదానికి గురవుతుంది. దీనికి కారణం మాన్యువల్ ఎర్రర్స్, అంటే మ్యాన్మేడ్ ఎర్రర్స్ అనుకుందామా? తమ తమ విధుల్ని సక్రమంగా నిర్వహించలేదని అక్కడ పనిచేస్తున్న సిబ్బందిపై బ్లేమ్ చేయలేం. ఇంజిన్ ఫెయిల్యూర్, ఈ యంత్రాలు, ఫ్లైట్స్, బస్సెస్, కార్స్ అనేది బౌండ్ టు గెట్ ఫెయిల్యూర్. కానీ ఫెయిల్ అవ్వడానికి ముందు తప్పకుండా ఏదో ఒక సూచన అనేది అవి ఇస్తాయి. ఆ సూచనని మనం ఐడెంటిఫై చేయలేని సిచ్యువేషన్లో ఉన్నామని అనుకోవాలి. ఇలాంటి ప్రమాదాలు మానవాళికి కొత్త ఏం కాదు అని చాలామంది అనొచ్చు. అవును, కొత్త ఏం కాదు, కానీ జరుగుతున్న తప్పుల్లో నుంచి మనం ఏం తెలుసుకుంటున్నాం, ఏం సరి చేసుకుంటున్నాం? విమానం కనిపెట్టిన కొత్తలో జరిగిన ప్రమాదాలు ఇప్పటికీ జరుగుతున్నాయా? జరుగుతుంటూ ఉంటే అది ఎవరి మిస్టేక్? కొంతమంది అంటారు ఇది యాక్ట్ ఆఫ్ గాడ్ అని. యాక్ట్ ఆఫ్ గాడ్ అని ఎలా అంటాం? ఒకవేళ అనుకున్నా సరే టోటల్ ఫుటేజ్ మీరు గమనిస్తే 700 అడుగుల లోపే విమానం ఈ లెవెల్ ఆఫ్ ల్యాండింగ్ జరగబోతుంది. And moreover there is an alert from the pilots, May Day alert. Generally May Day alert అనేది విమానం లోపు ఫాల్ట్ గమనించి అది ఏటీసీ సెంటర్కి తెలియజేయాలనుకునే దానికి ఒక కోడ్. సో ఇందులో గాడ్, యాక్ట్ ఆఫ్ గాడ్ అనేది కి చోటే లేదు. యాక్ట్ ఆఫ్ గాడ్ అనేది అనుకోకుండా జరిగిన ఒక పరిణామం. అందులో ప్రయాణిస్తున్న ఏ ఒక్కరికి కానీ పైలట్కి కానీ అసలు ఏం జరుగుతుంది అనే విషయం తెలియకుండా ఎక్కడి నుంచి ఒక మెరుపు వచ్చి కానీ లేదంటే ఎన్విరాన్మెంట్ని కంప్లీట్గా చేంజ్ అయిపోయి ప్రమాదం జరిగితే దాన్ని యాక్ట్ ఆఫ్ గాడ్గా మనం పరిగణించవచ్చు. ఇందులో అటువంటి స్కోపే లేదు. ఎందుకంటే మేడే అలర్ట్ రిలీజ్ చేయబడింది. అది రిలీజ్ చేసిన కొన్ని సెకండ్లకే ఏటీసీకి ఆ విమానానికి సంబంధాలు తెగిపోయాయి. సో ఓవరాల్గా మనం చూస్తూ ఉంటే ఇది కంప్లీట్గా ఎయిదర్ మ్యాన్మేడ్ ఎర్రర్ కానీ లేదంటే ఇంజిన్ ఫాల్ట్ కానీ అనుకోవచ్చు. ఒకవేళ ఇంజిన్ ఫాల్ట్ అయినా సరే దాన్ని కనిపెట్టలేకపోవడం మన టెక్నాలజీ తప్పు అయితే, ఆ టెక్నాలజీని అభివృద్ధి చేసుకోలేక ఇంత అభివృద్ధి అయిన టెక్నాలజీలో కూడా, ఇంత అభివృద్ధి అయిన ఈ డేస్లో కూడా అటువంటి టెక్నాలజీని మన పనిచేస్తున్న సిబ్బందికి మనం అందచేయలేనందుకు మనం సిగ్గుపడాలి. ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం దాదాపు 200 మంది చనిపోయారని మనకు తెలుస్తుంది. చాలా మంది విషమ పరిస్థితుల్లో ఆసుపత్రుల్లో క్షతగాత్రుల్లాగా ఉన్నారు. వారందరూ కోలుకోవాలని ఆ దేవుని ప్రార్థిద్దాం. పోతే పలు రకాల గవర్నమెంట్ బృందాలు, మన ప్రభుత్వం, అటు బ్రిటిష్ ప్రభుత్వం అయినా సరే ప్రతి ఒక్కరూ ఈ ప్రమాదం ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగిందనే విచారణలో ఉన్నారు. ఎలా జరిగిందనేది ముఖ్యం. పోనీ ఎలా జరిగిందని చెప్పి తెలుసుకొని ఈ విషయాన్ని ఇంతటితో ఆపేస్తారు. నాకు తెలిసినంత వరకు ఇది ఒక గుణపాఠం. మానవాళికి ఆధునిక టెక్నాలజీకి మధ్య జరుగుతున్న ఒక యుద్ధంలో ఇది ఒక గుణపాఠంగా ఉండాలి. టెక్నాలజీని 100% నమ్మి మన జీవితాలను, మనతో పాటు ఉన్న వారి జీవితాలను, మన రాబోయే తరాల జీవితాలను గాలికి వదిలేయడం అన్నది ఒక మూర్ఖత్వం అవుతుంది. ఎంత టెక్నాలజీ ఉన్నా దాన్ని ఎలా వాడాలని ఆ సిబ్బందికి తెలియకపోతే అందులో ప్రయోజనం ఏం లేదు. ఒక సింపుల్ ప్రోవర్బ్ ఉంది, ఆయుధం ఉన్నవాడు వీరుడు కాదు, ఆయుధాన్ని ఎలా వాడాలో తెలిసిన వాడు వీరుడు అని. సో మన చుట్టూ ఇంత టెక్నాలజీ, ఇంత ఏవియేషన్ టెక్నాలజీ, ఇంత ఆధునిక మోడర్న్ టెక్నాలజీని పెట్టుకొని కూడా మనం ఇంకా ఇలాంటి గుణపాఠాలను నేర్చుకుంటున్నాము అంటే మానవాళి జీవితం ఎటువైపు ప్రయాణిస్తుందన్నది నాకు ఎప్పటికీ ఇప్పటికీ ఒక భయంగానే నిలుస్తుంది. మనందరం కూడా దీని గురించి ఆలోచించడమే కాదు, ఆచరణలో కూడా తీసుకురావాల్సి ఉంది. ఓవరాల్ గా మనిషి జీవితం అనేది క్షణికమైనదని, it's not about existing, it's more about living అనే కాన్సెప్ట్ ని మనం ఇప్పటికైనా తెలుసుకుందాం. మనము మనతో పాటు ఉన్న వారి జీవితాలను, కొన్ని జ్ఞాపకాలను వారికి ఇవ్వడానికి ట్రై చేద్దాం. కొన్ని కొన్నిసార్లు మనం ఎంత ట్రై చేసినా ఆ ఒక్క క్షణం మన జీవితాలని, మనతో పాటు ఎన్నో జీవితాలని మార్చేస్తుంది. ఆ మలుపు మన తర్వాత వారి తరాలకు ఒక బాధను మాత్రమే మిగులుస్తుంది. ఈ సంఘటన మనందరికీ ఒక గుణపాఠం. జీవితం చాలా విలువైనది. ప్రతి క్షణాన్ని ఆనందించడానికి, ఆనందాన్ని పంచడానికి వాడదాం. అలాగే ఇలాంటి ప్రమాదాలు మన భవిష్యత్ తరాల్లో కానీ మన రాబోయే రోజుల్లో కానీ జరగకూడదని గట్టిగా నమ్ముదాం. వాటి కోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆ ఉన్నతాధికారులు కానీ ఆ గవర్నమెంట్ గ్రూప్స్ని కానీ మనం ఒక రిక్వెస్ట్ మాత్రమే చేయగలం. ఈ చిన్న వీడియో వాళ్ళ గుర్తుగా మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. జై హింద్.